Hi friends, welcome to my channel. దాసు ద్వారా దీప గురించి నిజం తెలుసుకొని ఏసీపీ రోషినిని తీసుకువచ్చి జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన శ్రీధర్ అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్ర ఇంటికి రావడంతో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కార్తిక్ సుమిత్రని ఇంటికి తీసుకువచ్చాడని సుమిత్రని పలకరించకుండా తన గదికైతే వచ్చేస్తుంది. పారిజాతం వచ్చి బ్రతిమలాడినా కూడా జ్యోత్స్న అయితే సుమిత్ర దగ్గరికైతే వెళ్ళదు. తర్వాత ఇక సుమిత్ర అయితే ఇక జ్యోత్స్నని వెతుకుతుంది. అత్తయ్య గారు జ్యోత్స్న ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక జ్యోత్స్న దాని రూమ్లో ఉంది అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న దగ్గరికి సుమిత్ర అయితే వెళ్తుంది. జ్యోత్స్న అని అనగానే అప్పుడే ఇక ఏంటి మమ్మీ ఈ కూతురు ఇప్పటికి గుర్తొచ్చిందా నీకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే మరి రాగానే నీకు మీ మమ్మీని పలకరించాలి, ఎందుకు వెళ్ళిపోయావు మమ్మీ, నన్ను వదిలేసి నీకు నువ్వు వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని నన్ను కూడా నీకు అడగాలని అనిపించలేదా అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే అక్కడికి వస్తాడు. సుమిత్ర జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, నేను మీ డాడీ మీద ఉన్న కోపంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయానని అందరూ అనుకుంటున్నారు, కానీ ఆయన సంతోషంగా ఉంటారని నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. లేదులే మమ్మీ, నువ్వు కూడా ఆ దీపతో కలిసిపోయావు, దీప చేసినవన్నీ కూడా మర్చిపోయి దీపని నువ్వు మళ్ళీ సొంత కూతుర్లా చూసుకుంటున్నావు. సొంత కూతుర్లాగేంటి, సొంత కూతుర్ని పక్కన పెట్టి దీపని ఇప్పుడు నువ్వు ఎక్కువగా చూసుకుంటున్నావు. కార్తిక్ బావ దీప తప్ప మీకెవ్వరూ కూడా కనిపించడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి జ్యోత్స్న అలా మాట్లాడుతున్నావు? ఆ రోజు నువ్వు నా మీద ఒట్టే, నువ్వు ఆ రోజు తాళిని తీసేసి పెళ్ళి ఆపకపోతే నేను చచ్చినంత ఒట్టు అని నీ మీద నువ్వు ఒట్టు వేసుకున్నావు. నీ మీద ఉన్న ప్రేమతోనే కదా ఎప్పుడు ఏ తప్పు చేయని నేను ఇంటి మర్యాద కోసం తలంచుకొని దీప మీద ఎంత కోపమున్నా సరే దీపకి తల్లి స్థానంలో ఉండి పెళ్లి చేయాలనుకున్న నేను నీకోసం నువ్వు ఒట్టు వేసుకున్నావనే ఒకే ఒక్క కారణంతో వెళ్ళి తాలిబొట్టుని తీసి మీ నాన్నతో ఇప్పటి వరకు కూడా దాని గురించి గొడవ పడుతూనే ఉన్నాను కదా. ఇంట్లో నుంచి వెళ్ళిపోనన్నా వెళ్ళిపోయాను, కానీ ఆ రోజు నువ్వే నా చేత తాళి తీయించాన విషయం నేను ఎవరి ముందైనా బయట పెట్టానా? ఎందుకు బయట పెట్టలేదు? మళ్ళీ అందరూ కూడా నిన్ను తిడతారని నేను బయట పెట్టలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర.
అప్పుడే ఇక క్లాప్స్ కొట్టుకుంటూ దశరథ లోపలికి వస్తాడు. ఇక దశరథని చూసి ఒక్కసారి జ్యోత్స్న సుమిత్ర ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శభాష్ సుమిత్ర, శభాష్, కూతురు కోసం ఎంత త్యాగం చేశావు నువ్వు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే డాడీ అని అనగానే జ్యోత్స్న చెంప పగలగొడతాడు దశరథ. జ్యోత్స్న చెంప పగలగొట్టి ఆ రోజు ఏమీ తెలియని దానిలాగా వాళ్ళ పెళ్లి జరగడం నీకు ఆనందమే అయినట్టు నటించి మీ మమ్మీని అందరూ కూడా అన్ని మాటలు అంటూ ఉంటే, అంత అవమానిస్తూ ఉంటే నిమ్మకి నీరెట్టినట్టు అసలు ఏమీ కూడా సంబంధం లేనట్టు అలా ఎలా ఉండగలిగావు? కన్న తల్లిని అందరి ముందు అవమానిస్తున్నా కన్న తండ్రి కన్న తల్లి ఇద్దరూ కూడా నువ్వు చేసిన తప్పుకి విడిపోతున్నారని తెలిసినా కూడా ఏమీ తెలియని దానిలాగా ఎంత నటించావు జ్యోత్స్న నువ్వు. పైగా మీ మమ్మీని దూరం పెడుతూ నా చెల్లెల్ని ప్రేమగా చూస్తున్నావని మీ మమ్మీ మనసుని విరిచేసే మాటలు మాట్లాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితికి తీసుకువచ్చి తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోకుండా ఇప్పుడు ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నావు. పైగా దీప కిడ్నాప్ చేసిందని నా చెల్లెల్ని దీపని పోలీస్ స్టేషన్లో నిలబెట్టావు. అసలు కన్న కూతురు అయిపోయావు కానీ నీలాంటి దాన్ని ఎలాంటి శిక్ష వెయ్యాలో అలాంటి శిక్ష వేసేవాణ్ణి. ముందే చెప్తున్నాను విను జ్యోత్స్న, నీ వల్ల ఇంకా తప్పులు జరిగాయని తెలిస్తే కూతురని కూడా క్షమించను, మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు దశరథ. ఇక సుమిత్ర కూడా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తరువాత ఇంటికి వెళ్ళి శ్రీధర్ అయితే ఆలోచనలో పడతాడు. అలా ఆలోచిస్తున్న శ్రీధర్ దగ్గరికి దాసు అయితే వస్తాడు. ఏంటి బావా అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే సుమిత్ర వదిన ఇంటికి వచ్చేసిందంట కదా అని అనగానే వచ్చింది, కానీ సుమిత్ర వదిన మీ వదిన ఇంటికి వచ్చింది కానీ సుమిత్ర చెల్లిని కిడ్నాప్ చేసిందని దీప మీద జ్యోత్స్న కేసు పెట్టి అరెస్ట్ చేయించింది. నా భార్యని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళింది. ఈ జ్యోత్స్నకి ఎంత తోస్తే అంతే చేస్తుంది. ముందు వెనక బంధాలు బంధుత్వాలు ఏమీ కూడా ఆలోచించదు. అయినా ఆ ఇంట్లో గొడవలన్నిటికీ కారణం దీపే. ఆ దీపే గనక నా కొడుకు జీవితంలోకి రాకపోయింటే ఈ పరిస్థితులు ఇక్కడి వరకు వచ్చాయి కాదు. నేను కావేరి పెళ్లి చేసుకున్న విషయం దీప ద్వారానే తెలిసింది. శివనారాయణ ఇంటికి అల్లుడుగా వెళ్లాల్సిన నా కొడుకు దీపని రెండో పెళ్ళైన దీపని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. వాడు ఆస్తంతా కూడా దీప వల్లే కోల్పోయి చివరికి వాళ్ళ తాతయ్య ఇంట్లోనే డ్రైవర్గా పనిచేసే పరిస్థితికి తీసుకువచ్చింది దీప. అదే అంటే దీప కోసం నేను చేస్తున్నాను, దీప నా ఇంటికి దగ్గర చేయాలని చేస్తున్నానని చెప్తున్నాడు. అసలు ఆ దీపని ముందు కార్తీక్ జీవితంలో నుంచి బయటికి వెళ్ళగొట్టేయాలి, అప్పుడే వాడి జీవితం సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటే, బావా ఈ దీప ఎప్పటికీ కూడా కార్తీక్ జీవితంలో నుంచి వెళ్ళదు బావా. ఎందుకంటే దీప కార్తీక్ మరదలు, శివనారాయణ ఇంటి వారసురాలు అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఆ మాట విని ఒక్కసారే శ్రీధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి బావ నువ్వు చెప్పేది, దీప శివనారాయణ ఇంటి వారసురాలేంటి అని అనగానే అప్పుడే దాసు అయితే దీపని బావ మాటలు అంటున్నాడని అవమానిస్తున్నాడని నేను నిజాన్ని బయట పెట్టేశానేంటి, ఇప్పుడు ఏం చెయ్యాలి, బావకి ఈ మాటని ఎలా మార్చి చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు దాసు. ఏం లేదులే బావా, నాకు పనుంది, నేను వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు దాసు. అయితే నువ్వేదో నిజాన్ని దాచిపెడుతున్నావు, నిజం చెప్పు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే దాసుని. అప్పుడే ఇక దాసు అయితే బావా ఈ విషయం ఎవ్వరికీ చెప్పనని అల్లుడికి మాట ఇచ్చాను, కానీ నువ్వు దీపని అవమానిస్తూ ఉంటే తట్టుకోలేక నేను ఈ విషయం చెప్తున్నాను. దీపని కార్తీక్ నుంచి విడదీస్తానంటే అది వినలేకే నిజాన్ని బయట పెట్టాను. మీరందరూ అనుకున్నట్టు దీప అనాథ కాదు, దీప తల్లిదండ్రులు సుమిత్ర వదిన, దశరథ అన్నయ్య, శివనారాయణ ఇంటి ఏకైక వారసురాలు దీప అని నిజాన్ని బయట పెట్టేస్తాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అసలు ఇదంతా ఎలా సాధ్యం, మరి జ్యోత్స్న ఎవరు అని అడుగుతూ ఉంటే జ్యోత్స్న నా కన్న కూతురు బావా అని నిజాన్ని బయట పెట్టేసరికి అప్పుడే శ్రీధర్కి మొత్తం విషయాన్నంతా కూడా చెప్పేస్తాడు దాసు. అప్పుడే ఇక శ్రీధర్ అయితే అందుకనే అనమాట కార్తిక్ గాడి మీద కన్నా జ్యోత్స్న మీద నా మనవరాలు నా మనవరాలు అంటూ పారిజాతం అత్తయ్య గారు అంత ప్రేమను చూపించి పారిజాతం అత్తయ్య గారు ఇంతకి తెగించారా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అవును బావా, ఆ రోజు నిజాన్ని బయట పెట్టలేకపోయాను. ఇప్పుడు నిజం తెలుసుకున్న జ్యోత్స్న దీపని చంపడానికి కూడా వెనకాడడం లేదు. ఆస్తి కోసం తను ఎంతకైనా తెగిస్తుంది. అందుకని అల్లుడు జ్యోత్స్నలో మార్పు తెప్పించి అప్పుడు అలాగే దీప మీద సుమిత్ర వదినికి ఒక అభిప్రాయం ఉంది. ఆ రోజు దశరథ అన్నయ్యని షూట్ చేసింది ఎవరో కాదు, దీపే చంపాలని చూసిందని చెప్పి వదిన నమ్ముతుంది. ఇప్పుడు దీపం మీద ఉన్న ఆ అపనిందని తొలగించాలి. అప్పుడు దశరథ అన్నయ్యని ఎవరు షూట్ చేయించారో తెలిస్తే దీపం మీద ఉన్న అపనింద మొత్తం పోతుంది. అప్పుడు ఆ ఇంటికి దీప దగ్గరవుతుంది. అందుకోసమే అల్లుడు ప్రయత్నిస్తున్నాడు బావా అని అంటూ దాసు చెప్తాడు. కానీ ఈ విషయాన్ని మాత్రం నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పొద్దు. చెప్తే మాత్రం దీప ప్రాణాలతో ఉండదు బావా, అది గుర్తుపెట్టుకో అని దాసు అయితే అంటాడు. అప్పుడే ఇక శ్రీధర్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, దశరథ బావని ఎవరు షూట్ చేయించారో కనిపెట్టి జ్యోత్స్నకి ఊహించని షాకు నేనిస్తాను బావా. ఇప్పటి వరకు నిజం తెలియక దీపని చాలా అపార్థం చేసుకున్నాను. కానీ దీప నా మేనకోడలని తెలిసాక ఇక దీపని సపోర్ట్ చేయకుండా ఎలా ఉంటాను అని అనుకుంటూ శ్రీధర్ అయితే ఇక వెళ్తాడు. తరువాత ఇక సుమిత్ర అయితే దీప కాఫీ తీసుకువెళ్ళడంతో కాఫీ తీసుకుంటుంది. కాఫీ తీసుకున్న తర్వాత, నువ్వు నన్ను రక్షించావు, నా భర్తని నన్ను ఒకటి చేశావు, అలాగని నీ మీద నాకు అభిమానం పెరిగింది, అలాగే కోపం తగ్గింది అని అనుకోవద్దు. నీ మీద ద్వేషం ఎప్పుడు ఉంటుంది. నువ్వు నా భర్తని షూట్ చేయించి ఆ రోజు మాకు నరకమేంటో చూపించావు. అప్పటి నుంచి కూడా నీ మీద నాకు కోపం అస్సలు కూడా పోదు అని అంటూ ఉంటే, అదేంటి చెల్లెమ్మ, మరి నా కోడలు ఆ రోజు షూట్ చేయలేదని, అది వేరే గన్నులో నుంచి వచ్చిన బుల్లెట్ అని కోర్టులో సాక్ష్యాలతో సహా రిపోర్ట్స్ వచ్చాయి కదా, మరి నువ్వింకా నమ్మకపోవడం ఏంటి అని శ్రీధర్ అయితే అక్కడికి వస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే శ్రీధర్ మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మావయ్య, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడొచ్చే సడన్గా నా కోడలు తప్పు చేయలేదు, షూట్ చేయలేదని చెప్తున్నావేంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అలా మాట్లాడేసరికి శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు, నా కొడుకు దీప మెడలో తాళి కట్టాడు. దీప కార్తిక్ ఇద్దరు కూడా ఒకరంటే ఒకరికి ప్రాణం. ఇక నేను వాళ్ళిద్దరినీ విడదీసి పాపం మూట కట్టుకోవాలని నేను అనుకోవడం లేదు. నా కొడుక్కి జీవితంలో ఆనందాన్ని నేను ఇవ్వలేకపోయాను, తండ్రిగా నా బాధ్యతని నిర్వర్తించలేకపోయాను. కనీసం నా కోడల్ని నేను కోడలుగా ఒప్పుకోవాలి కదా, అందుకే ఒప్పుకున్నాను అని అంటూ జ్యోత్స్నకి షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక లేదన్నయ్య, ఆ రోజు కార్తికే రిపోర్ట్స్ని మార్చేశాడు తన భార్యని కాపాడుకోవడానికి అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర అలా అన్న తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే, చూడమ్మా, అక్కడ షూట్ చేసింది దశరథ బావని, అంటే కార్తీక్కి మేనమామ. అలాంటప్పుడు కార్తీక్ రిపోర్ట్స్ని మార్చేశాడు అంటే నేనైతే నమ్మను. అందుకని ఈ కేసుని మళ్ళీ తిరగ తోడదామని నేను నిర్ణయించుకున్నాను. నా కొడుకు మీద పడ్డ నిందని, నా కోడల మీద పడ్డ నిందని చెరిపేయాలని నేను కంకణం కట్టుకున్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏం చేస్తావు మావయ్య, నువ్వు ఏమీ చెయ్యలేవు. ఆల్రెడీ దీప కేసు ఇక మరో 4 రోజుల్లో ఇన్వెస్టిగేషన్ మళ్ళీ మొదలవుతుంది. ఇక కోర్టులో సరైన సాక్ష్యాలు దీప హత్య చేయలేనట్టు చూపిస్తేనే దీపకి శిక్ష పడకుండా ఉంటుంది. ఈలోపు సాక్ష్యాలు దొరకాలి కదా అని అంటూ ఉంటే, దొరికితే జ్యోత్స్న, ఎందుకు దొరకవు? తప్పు చేసిన వాడు తప్పించుకున్నవాడు తప్పించుకున్నానులే అని ఆనందపడతాడు.
ఎక్కడో ఒక చోట ఇంత క్లూ అన్నా వదిలే ఉంటాడో, అదేంటో మొత్తం కూడా బయటికి వస్తుంది. అందుకని ఈ కేసులో స్పెషల్ ఆఫీసర్ అయిన ఏసీపీ రోషినిని పెట్టమని నేను ఐజీ గారిని కోరాను. అప్పుడు ఐజీ గారు ఏసీపీ రోషినిని ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఇక్కడ నియమించారు. మేడం లోపలికి రండి అని ఏసీపీ రోహిణిని పిలుస్తాడు. అప్పుడు ఇక ఏసీపీ రోహిణి అయితే లోపలికి వస్తుంది. ఇక ఏసీపీ రోహిణిని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న షాక్ అయిపోతూ ఇదేంటి విష్ణు, అసలు మావయ్య ఎందుకు ఇంత హుషారుగా ఉన్నాడు అని అనుకుంటూ జ్యోత్స్న స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక అందరూ కూడా వస్తారు. ఇక కార్తీక్ దీప ఇద్దరు శ్రీధర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. మాస్టారు మీరేనా ఇదంతా చేసింది అని అంటూ ఉంటే, అవునరా, నా కోడలు నిర్దోషి అని నిరూపించడానికి ఒక మెట్టు ముందుకెక్కాను. నా కోడలు ఏ తప్పు చెయ్యలేదని చెప్పి అందరి ముందు కూడా నిరూపణ జరిగే వరకు నేను నిద్రపోను అని అంటూ ఉంటే, ఏంటి మాస్టారు మీ కోడలా అని అనగానే, అవును దీప నా కోడలే కదా, నువ్వు కొడుకుకు అయినప్పుడు దీప కూడా నా కోడలే కదరా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. నాన్న అని అప్పుడు నాన్న అని పిలుస్తాడు శ్రీధర్ని. మాస్టారు అనడం మానేసి కార్తీక్ అయితే ఆ మాట విని శ్రీధర్ అయితే ఎంతో ఆనందపడుతూ కార్తీక్ అని అనగానే, అవును నాన్న, ఇప్పుడు నీ మీద ఉన్న నాకు అన్ని దురభిప్రాయాలు పోయాయి, తండ్రంటే ఎలా ఉండాలో ఇప్పుడు నువ్వు చూపిస్తున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఏసీపీ రోషిని అయితే అంటూ ఉంటుంది, దశరథ్ గారు మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడుగుతూ ఉంటే, శత్రువులు అనేది మాకు ఎవ్వరూ లేరు, కానీ మా మీద ఎవరికి అంత కోపం ఉందో, నన్ను షూట్ చేయాల్సిన అవసరం ఎవరికుందో ఖచ్చితంగా మీరు కనిపెట్టాలి మేడం అని అంటూ ఉంటే, అప్పుడే ఖచ్చితంగా కనిపెడతాను. ఇప్పటి వరకు నేను ఇన్వెస్టిగేషన్ చేసిన కేసులు ఏవి కూడా ఓడిపోలేదు, అన్నీ కూడా ఛేదించాను, ఇది కూడా అలాగే ఛేదిస్తాను అని అంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, అవును జ్యోత్స్న, మరి దీపా గన్లో ఉన్న బుల్లెట్ ఏమైంది? మీ డాడీకి తగిలిన బుల్లెట్ దీప గన్నులో నుంచి రాలేదని ఫోర్నిక్స్ రిపోర్ట్లు చెప్పాయి. ఆ గన్నులో ఉన్న బుల్లెట్ ఏమైంది? దాంట్లో లోడ్ అయ్యింది గన్ను అని చెప్పావు, మరి దాంట్లో బుల్లెట్ మిస్ అయ్యింది, అలాగే ఆ బుల్లెట్ ఏమో దశరథ్ గారికి తగిలింది కాదు, మరి బుల్లెట్ ఎలా మిస్ అయ్యింది? నువ్వే కదా గన్ను తీసుకువచ్చింది ముందు, మరి దాంట్లో బుల్లెట్లు ఉన్నాయా అని అడుగుతూ ఉంటే ఉన్నాయి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఓకే జ్యోత్స్న, ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ మొదలయ్యింది. ఎవరైనా దీనికి తెగించారు, కావాలనే చేశారు అంటే అస్సలు కూడా వాళ్ళని ఊరు పెట్టను, వాళ్ళకి చుక్కలు చూపిస్తాను అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర అయితే, మీరు చెప్పింది నిజమే మేడం, నా పసుపు కుంకుమల్ని చెరపాలనుకున్న వాళ్ళని ఈజీగా వదలకూడదు. నాకు దీప మీదే అనుమానంగా ఉంది, కానీ దీప కాదని నిరూపిస్తానని మీరంటున్నారు, చూద్దాం అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఆ మాటలు విని జ్యోత్స్నకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడే పారిజాతం జ్యోత్స్నని చూసి, ఇదేంటి దశరథని షూట్ చేసిన వాళ్ళని పట్టుకుంటానని ఆ ఏసీపీ చెప్తుంటే దీనికి చెమటలు పడుతున్నాయేంటి? కొంపదీసి దశరథని చంపాలనుకుంది ఇదేనా ఏంటి అని పారిజాతం అనుమానిస్తూ ఉంటుంది. కార్తిక్ దీపక్కి కూడా అనుమానం మొదలవుతుంది. ఇంతలో ఏసీపీ రోషిని అయితే, ఏంటి జ్యోత్స్న మేడం మీకు అలా చెమటలు పడుతున్నాయేంటి, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది ఏసీపీ రోహిణి. నేనెందుకు టెన్షన్ పడతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, ఏసీపీ రోహిణి రాకతో జ్యోత్స్న చేసిన కుట్రలు బయటపడతాయా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.